మై డియర్ 💞పోకిరి పార్ట్ 21. అవునా, అయితే మీరు వెళ్ళి సోఫాలో పడుకోండి. నేను ఇక్కడ పడుకుంటాను, అప్పుడు సిస్టర్ తప్పుగా అర్థం చేసుకోదు అని అంది మహి. ఇప్పుడు నీకు నల్లులు కరిచాయి కదా మహి. మళ్ళీ వెళ్ళి నన్ను ఆ నల్లులో పడుకోమంటావా అని అన్నాడు అశ్విన్. అలా అని మీరు ఇప్పుడు ఇక్కడ పడుకుంటే నా మీద కాలు చేయి వేస్తున్నారు అని అంది మహి. ఏదో నిద్రమత్తుల వేశానులే, ఇక వేయను పడుకో అని అన్నాడు అశ్విన్. నిజంగా వేయరు కదా అని అడిగింది మహి. హా వేయను పడుకో, ఇక గొడవ చేసింది చాలు అని అన్నాడు అశ్విన్. ఏంటి నేను కూడా చేస్తున్నానా? మీరే కదా నా పక్కకి వచ్చి పడుకొని నా మీద కాలు చెయ్యి వేసింది అని అంది మహి. అబ్బా ఇక వేయానని చెప్పాను కదా మహి. ఏదో నిద్రలో వేశాను అంతే, కావాలని వేయలేను కదా. ఎందుకు ఇంత గొడవ, సైలెంట్గా పడుకో, నాకు నిద్ర వస్తుంది అని అన్నాడు అశ్విన్. హా సరే పడుకోండి ఇక అంటూ ఇద్దరి మధ్యలో పిల్లో అడ్డుగా పెట్టింది మహి. ఏంటి మహి ఇది, ఇద్దరికీ పడుకోవడం ఇబ్బందిగా ఉందంటే మధ్యలో ఇంక పిల్లో పెడతావా అని అన్నాడు అశ్విన్. ఇలా మీరు పోకిరి వేషాలు వేస్తుంటే మధ్యలో పిల్లో పెట్టకపోతే మరి ఏం చేస్తాను అని అంది మహి. ఏంటి పోకిరి వేషాలు వేస్తున్నాను, ఇప్పుడు నేనేం చేశానని పోకిరి వేషాలు అని అంటున్నావు మహి అని అన్నాడు అశ్విన్. ఇలా మీరు నా పక్కకి వచ్చి పడుకుంటే చూసే వాళ్ళు ఏమనుకుంటారు, కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా అని అంది మహి. అబ్బ మహి, నీకు అంత ఇబ్బందిగా ఉంటే వెళ్ళి నేను ఆ చైర్లోకి పడుకుంటాను, నువ్వే పడుకో అని కోపంగా లేచి చైర్లోకి వెళ్ళాడు అశ్విన్. అలా నైట్ అంతా ఆ చైర్లోనే కూర్చొని పడుకున్నాడు అశ్విన్. మార్నింగ్ లేచి చూసేసరికి బెడ్ పై మహి కనిపించకపోయేసరికి కొంచెం టెన్షన్ పడ్డాడు అశ్విన్. ఇంతలో వాష్ రూమ్ నుంచి వాటర్ సౌండ్ విని, మహి నువ్వు వాష్ రూంలో ఉన్నావా అని అడిగాడు అశ్విన్. లేదండి బాల్కనీలో ఉన్నాను అంటూ వాష్ రూమ్ నుండి బయటకు వస్తూ అంది మహి. అదేంటి మహి, వాష్ రూమ్ నుండే కదా బయటకి వస్తున్నావ్, మరి బాల్కనీలో ఉన్నానని అంటున్నావ్ ఎందుకు అని అన్నాడు అశ్విన్. కదా, మరి వాష్ రూంలో ఉన్న నన్ను వాష్ రూంలోనే ఉన్నావా మహి అని అడగడం అవసరమా అని అంది మహి. ఇలా తిక్క తిక్క సమాధానాలు చెప్పకు మహి అని అన్నాడు అశ్విన్. ఏంటి నేను తిక్క తిక్క సమాధానాలు చెప్తున్నానా, మీరే తిక్క తిక్క ప్రశ్నలు అడుగుతున్నారు అని అంది మహి.
సరే నేను వాష్ రూమ్ కి వెళ్ళి వస్తాను. మళ్ళీ నిద్రపోకు, ఇప్పుడు సిస్టర్ వచ్చి నీకు సెలైన్ బాటిల్ పెడుతుంది అని అన్నారు అశ్విన్. హా సరే మీరు వెళ్ళండి అని అంటూ బెడ్ పై మళ్ళీ పడుకుంది మహి. వాష్ రూమ్ కి వెళ్ళి వచ్చిన అశ్విన్ కి మహి అలా బెడ్ పై పడుకోవడం చూసి, ఇప్పుడే కదా చెప్పి వెళ్ళాను, ఇంతలోనే పడుకుండిపోయావా మహి, నీకు అంటూ మహిని లేపాడు అశ్విన్. అబ్బా అశ్విన్ గారు, కాసేపు పడుకుంటాను అని నిద్రమత్తుతో చెబుతోంది మహి. ఏంటి ఇది ఏమైనా ఇల్లు అనుకుంటున్నావా, లెగు సిస్టర్ వస్తుంది సెలైన్ బాటిల్ పెట్టడానికి అని అన్నాడు అశ్విన్. ఇంకా రాలేదు కదా అశ్విన్ గారు, వచ్చేదాకా పడుకుంటాను ప్లీజ్ అని అంది మహి. చిన్నపిల్లల చేయకు మహి, లేగు అని అంటూ బలవంతంగా మహిని లేపి కూర్చోబెట్టాడు అశ్విన్. చ దీనమ్మ జీవితం, ఎప్పుడు పడుకుందాం అన్నా ఎవరో ఒకరు లేపుతూనే ఉంటారా? ఒక్కసారైనా 10ంటి దాకా పడుకుందే లేదు అని అంది మహి. ఏంటి 10ంటి దాకనా, నువ్వు మరి ఇంత లేసి అయితే ఎలా మహి అని అన్నాడు అశ్విన్ నవ్వుకుంటూ. లేకుంటే ఏంటి అశ్విన్ గారు, ఇంట్లో పడుకుంటే మా అమ్మ లేపుతుంది. ఈరోజు ఇక్కడ మీరు ఒక్కసారైనా పడుకొని లే పాపమని అననే అనరు. మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్ వర్క్ గురించి త్వరగా లెగాలి కదా. ఈ ఒక్కరోజు వదిలేస్తే ఏమవుతుంది అని అంది మహి. రేపటి నుండి నువ్వు ఆఫీస్కి రానక్కర్లేదు మహి. వారం రోజులు నీకు లీవిస్తాను, నీ ఇష్టం ఉన్నంత పడుకో, కానీ ఇప్పుడు సెలైన్ పేడుతుంది. కాబట్టి త్వరగా నిద్రమత్తు వదిలించుకో, నేను వెళ్ళి సిస్టర్ని పిలుసుకొని వస్తాను అని అన్నాడు అశ్విన్. అదేంటి అశ్విన్ గారు, నేను ఆఫీసుకి రాకపోతే నా సాలరీ కట్ అవుతుంది కదా అని అంది మహి. నేనేమి సాలరీ కట్ చేసి ఏమివ్వను కానీ నువ్వు ఈ వారం రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకో, నీ హెల్త్ బాగయ్యాక వద్దువు గాని అని అంటూ అక్కడ నుండి సిస్టర్ని పిలుచుకు రావడానికి వెళ్ళాడు అశ్విన్. సరే అని నిద్ర మత్తు వదిలించుకుని బెడ్ పై కూర్చుంది మహి. వచ్చి సెలైన్ బాటిల్ పెట్టి, ఇది అయిపోయాక డాక్టర్ వచ్చి మిమ్మల్ని ఒకసారి చెక్ చేసి ఇవ్వాలా మీరు డిశ్చార్జ్ అవాలో వద్దో చెప్తాడు అని అంది సిస్టర్. అలాగే సిస్టర్ అని అన్నాడు అశ్విన్. ఇంతలో మనసాగక ఉదయాన్నే హాస్పిటల్కి వచ్చింది రాధ. ఏంటి అశ్విన్, నైట్ నుంచి ఈ సెలైన్ బాటిల్స్ ఇలాగే పెట్టారా అని అడిగింది రాధ. లేదు అత్తయ్య, ఇప్పుడే పెట్టే సిస్టర్ వెళ్ళింది. మీరు వచ్చారు అని అన్నాడు అశ్విన్. హో అవునా మరి, ఇవాళ డిశ్చార్జ్ చేస్తానని చెప్పాడా డాక్టర్ అని అడిగింది రాధ.
ఇంకా డాక్టర్ రాలేడు అత్తయ్య, ఈ సిలైన్ బాటిల్ అయిపోయాక వచ్చి చెప్తాడు అంట, అని అన్నాడు అశ్విన్. ఏంటమ్మా, నువ్వు ఒక్కదానివే వచ్చావు, నాన్న ఏడి అని అడిగింది మహి. మీ నాన్న ఆ ఇంటికి వెళ్ళాడు మహి, అని ఉంది రాధ. అదేంటమ్మా, ఆ ఇంటికి వెళ్ళొద్దని చెప్పాను కదా, మళ్ళీ అక్కడికి ఎందుకు వెళ్ళాడు నాన్న, అని అంది మహి.